భక్త ప్రహ్లాద వరద గోవిందో, హిరణ్యకశ్యప సంహారుని గోవిందో. కదిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థాన రథోత్సవం నేనైతే ఎప్పుడూ చెప్తుంటాను, ప్రపంచంలోనే ఇంత ఉత్సాహంగా జరిగేటువంటి రథోత్సవం ఇంకెక్కడా లేదు అని నేనైతే ఎప్పుడు కూడా గర్వకారణంగా చెప్తూ ఉంటాను. నేను కంచి రథోత్సవం చూశాను, పూరి జగన్నాథ్ రథోత్సవాన్ని చూశాను, ఇంకా ఇక్కడ సమ్మక్క సారక్కలకు సంబంధించినటువంటివి కూడా చూశాను. అయితే ఇక్కడ ఉండేటువంటి రథం లాగేటువంటి విషయంలో ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ పురాతన కాలంలో ఏ విధంగా అయితే ఇరుసులు ఉన్నాయో, వాటికి మామూలుగా ఉండేటువంటి చక్రాలు ఉన్నాయో వాటినే ఉంటుంది. బహుశా నాకు తెలిసినంత వరకు సబ్జెక్టు కరెక్షన్, ఇంత పెద్ద మోకులు ఉండేటువంటి రథం ఇంతవరకు ఎక్కడా నేనైతే చూడలేదు. తిరుమలలో ఉండేటువంటిది కూడా ఇక్కడ ఉండేటువంటి మోకులు మ్యాక్సిమం ఒక 25% ఉంటుంది. దాంతో లాగితేనే కూడా రథం వస్తుంది. పూరి జగన్నాథ్ రథం కూడా ఒక 200, అంటే మొత్తం అంతా బాల్ బేరింగ్స్ ఉంటాయి కాబట్టి ఒక 200 మంది లాగినా కూడా ఆ రథం ముందుకు కదులుతూ ఉంటుంది. ఇక్కడ ఉండేటువంటి యొక్క ఆ రథాన్ని భక్తులందరూ కూడా తమ భుజాల మీద మోకులు మోస్తూ వెనకాల ఆ ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఆ వెనకాల ఒక్కొక్కసారి రథం నిలిచిపోయినప్పుడు వెనకాల పెద్ద పెద్ద మొద్దులు వేసి కొంచెం ముందుకు కదిలిస్తే అప్పుడు ముందర ఉండేటువంటి వాళ్ళు వేల మంది ఆ మోకులను పట్టుకొని లాగినప్పుడు మాత్రమే రథం కదులుతుంది. నిజంగా ఆ రథం వచ్చేటప్పుడు మన దురదృష్టవశాత్తు ఇంకా మనకు ఇరుకు రోడ్లు ఉన్నాయి. ఎక్కడ పొరపాటున 2 అడుగులు ఏ పక్కకు వెళ్ళినా కూడా అక్కడ మధ్యలో ఉండేటువంటి ప్రజలకు కానీ మెయింటైన్ చేసేటువంటి వాళ్ళకి కానీ ఇబ్బంది వస్తుంది. దీనికి ఈ యొక్క ఎలక్ట్రానిక్ బ్రేక్స్ కానీ కంప్రెసర్ బ్రేక్స్ కానీ లేవు. ముందర అందరూ కూడా చూస్తుంటే ఆ మూర్తిపల్లి వాళ్ళు, సీనా వాళ్ళు, తర్వాత జయ, వీళ్ళందరూ కూడా ఒక రకమైతే కింద ఎవరైనా నిలబడి చూస్తే ఎక్కడ మన మీదకి వస్తుందో అనేటువంటి ఒక భయం కూడా ఉంటుంది. అందుకే వాలంటీర్స్ అందరూ కూడా చాలా మందిని పక్కకు నెట్టేస్తూ ఉంటారు. నెట్టేయడం అంటే వాళ్ళ భద్రత కోసం తప్ప ఇంకొకటి కాదు. ఆ చెక్కలు వేసి ఒక్కొక్కసారి మీదికి రథం వచ్చేస్తుందన్నప్పుడు కూడా ప్రాణాలకు తెగించి ఆ చెట్లు వేసేటువంటి సాంప్రదాయం ఇక్కడ ఉంది. అటువంటి బ్రహ్మరథోత్సవం రథం మీద నుంచి చూస్తుంటే ఈ వీడియోలో మనం చూస్తున్నాం. ఈ మధ్య వచ్చిండేటువంటి యొక్క ఈ డ్రోన్ వీడియోల్లో సాక్షాత్తు ఆ ఆదిశేషుడే వచ్చి మన యొక్క బ్రహ్మ రథోత్సవాన్ని ముందుకు తీసుకుని వెళ్తున్నాడా అన్నట్లుగా ఉండేటువంటి ఈ రథోత్సవంలో మనమందరము కూడా యథావిధిగా పాల్గొంటున్నాం. అనేక రాష్ట్రాల నుంచి భక్తాదులందరూ వస్తున్నారు. వారికి సరి అయిన సేవ చేయడం అనేటువంటిది కదిరి పట్టణంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి యొక్క కూడా కర్తవ్యం. అది ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి సాధారణ వ్యక్తి వరకు కూడా మన గ్రామానికి అతిథులుగా విచ్చేస్తున్నటువంటి భక్తాదులందరికీ అవసరమైతే మనం కొంచెం తగ్గించుకునైనా సరే వాళ్ళందరికీ కూడా సేవ చేసేటువంటి అవకాశం కానీ, దర్శనం చేసుకునే అవకాశం కానీ, రథోత్సవంలో వాళ్ళకి స్వామి కనపడించేదానికి అవకాశం కానీ అట్లా అలాగే చేస్తున్నారు. మీరు రథోత్సవంలో చూస్తే ఎవరెవరికో తెలియదు, ప్రతి ఒక్కరి ఇంటి మీద ఎవరిని తెలియని వాళ్ళని కూడా పైకి ఎక్కించేసి ఉంటారు. రండి, పైకి వెళ్ళండి, దర్శనం చేసుకోండి అనేటువంటి యొక్క మంచి మనస్తత్వం ఈ యొక్క ప్రాంతంలో ఉంది. ఇప్పుడే ఎమ్మెల్యే గారు కూడా గతంలో కూడా ఇదే మాట్లాడారు. ఖచ్చితంగా ఈ రోడ్లను వైడెన్ చేయాలి. అలాగే ఈ ఎలక్ట్రిఫికేషన్ లైన్ అనేటువంటిది కూడా బయట లేకుండా, ఎందుకంటే ఇప్పటికీ ఎలక్ట్రిక్ లైన్స్ బయట ఉన్నాయి. మొత్తం తిరుమలలో ఏ స్థాయిలో ఉందో ఆ స్థాయిలో కదిరిని తీసుకుని రావాలని వారు కూటమి ప్రభుత్వం తరఫున అటు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వంలో తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నారు. భగవంతుని దయతో ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. రాబోయేటువంటి రోజుల్లో మన ప్రాంతం అంతా కూడా తిరువీధులన్నీ బ్రహ్మాండంగా తయారయ్యేటువంటి అవకాశం ఉంది. ఇక రథోత్సవం విషయంలో జనరల్ గా జరిగేదైనా 2-3 విషయాల్లో మాత్రమే మనం బాగా చూసుకోవాలి. రథాన్ని లాగేటువంటి సమయంలో వెనకాల రథం యథాస్థానం చేరినప్పుడు మిగతా అంతా సాధారణంగా జరుగుతుందండి. దాంట్లో ఎర్ర జెండాలు చూపిస్తూ ఉంటాం. ఎందుకంటే ఎంత పెద్ద మైకులు చెప్పినా కూడా మధ్యలో ఉండేటువంటి వాళ్ళకి వినపడదు. ఎందుకంటే వాళ్ళు చాలా ఉత్సాహంగా ఉంటారు. ఎప్పుడైనా సరే ఎర్ర జెండా చూపించిన వెంటనే వాళ్ళు రథం కదిలేది ఉత్సాహంగా ఉన్నా వీళ్ళకు బాగా పోతున్నా కూడా వెంటనే ఆపివేయాలి. దీన్ని దాదాపుగా గత 10 సంవత్సరాలుగా మనం అమలు చేస్తూ ఉన్నాం. మనం కూడా మిగతా వాళ్ళందరికీ కూడా విషయాన్ని తెలియజేసి చేయాలి. అలాగే పైనుంచి సైరన్ కూడా వేయడం జరుగుతుంది. అంటే ఏదైనా ప్రమాదం జరుగుతుంది, రథాన్ని లాగడాన్ని ఆపివేయాలన్నప్పుడు సైరన్ వేయడం జరుగుతుంది. ఆ సైరన్ వచ్చినప్పుడు అందరూ కూడా వాళ్ళు ఆపేయడమే కాకుండా మిగతా వాళ్ళని కూడా ఆపేయండి అని చెప్పినప్పుడు ఎలాంటి ప్రమాదం జరిగేటువంటి అవకాశాలు చాలా తగ్గిపోతాయి. రెండవది, రథం యథాస్థానం చేరిన తర్వాత పూర్తి బ్యాక్ సైడ్ చాలా మంది వెనకాల నుంచే వస్తుంటారండి. దయచేసి నేను సిఐ గారిని ప్రత్యేకించి కోరుకుంటున్నాను. దయచేసి సిఐ గారు వెనకాల అంటే మామూలుగా ఏమవుతుందంటే సార్, రథోత్సవంలో మీరు స్టాఫ్ కొంతమందిని నియమిస్తే వాళ్ళు కూడా రథంతో కదిలి అలసిపోయి ఉంటారు. దానికి సపరేట్ గా స్టాఫ్ పెట్టేసి రథం యథాస్థానానికి చేరిన వెంటనే అక్కడ బ్యారికేడ్స్ పెట్టేసి అక్కడి నుంచి ఎవరిని రానికుండా ఉంటే అందరూ రథంలో దర్శనం చేసుకొని వెనక్కి వెళ్ళిపోతారు. స్టాంపేడ్ జరగకుండా ఉంటుంది. ఈ చైన్ స్నాచర్స్ అవకాశం కూడా లేకుండా ఉంటుంది అనేటువంటిది ముఖ్యమైనటువంటిది. అలాగే మున్సిపాలిటీ వారు కూడా ప్రత్యేకించి విజ్ఞప్తి చేస్తున్నాం. లాస్ట్ టైం కూడా చేశాం.
ముఖ్యంగా శుభ్రత అనేటువంటిది ముఖ్యం. రథోత్సవం జరిగినప్పుడు అనేక మంది నీళ్ల ప్యాకెట్లు ఇస్తారు, ఆహార పదార్థాల ప్యాకెట్లు ఇస్తారు, అందరూ దాన్ని స్వీకరిస్తారు, అక్కడే రోడ్లలో వేస్తారు. మనం దాన్ని ఎవరు కూడా ప్రివెంట్ చేయలేము. కాబట్టి రథం వెనకాలనే ఇమీడియట్ గా మీరు బయట ఊర్ల నుంచి ఈ ఊర్లలో మాత్రం దయచేసి పెట్టకండి. ఎందుకంటే ఈ ఊర్లలో ఉన్న వాళ్ళు, వాళ్ళు ఎంత ఉద్యోగస్తులైనా కూడా వాళ్ళు మనసా వాచా కర్మణ ఆ రథోత్సవంలో పాల్గొనాలి అని ఉంటుంది. వాళ్ళ బంధువులు వచ్చింటారు. బయట నుంచి స్టాఫ్ తీసుకొని వచ్చి ఒక రెండు ట్రాక్టర్లు, ఇమీడియట్ గా ఒక 20-30 మంది వర్కర్స్ ని, అది ఎంత కాస్ట్ అయినా ఇబ్బంది లేదు, కానీ వెంటనే రథం కదిలిన వెంటనే వెనకాల ఉండేటువంటి క్లీన్ చేస్తూ వెళ్ళేటువంటి ప్రయత్నాన్ని మీరు తప్పనిసరిగా చేయాల్సిందిగా కోరుకుంటున్నా. ఇక మన అందరి యొక్క ఆరాధ్య దైవమైన లక్ష్మీ నరసింహస్వామి యొక్క సేవలో పాల్గొనడం మన అందరి యొక్క పుణ్యంగా భావిస్తూ ఈ రథోత్సవాన్ని దిగ్విజయంగా జరుపుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, దీంట్లో ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అనేటువంటి ప్రసక్తి లేదు. అదే హిందూ ధర్మ సాంప్రదాయంలో, సనాతన సంప్రదాయంలో ఉండేటువంటి ఒక గొప్పతనం. రథాన్ని లాగేటప్పుడు అక్కడ ఉండేటువంటి ఎంత పెద్ద అధికారులైనా, సాధారణ అధికారులైనా గోవింద నామస్మరణలో అందరూ కలిసిపోతుంటారు తప్ప ఇక్కడ ఎవరు పెద్ద చిన్న అనేటువంటి ఇక్కడ తేడా ఉండదు. ఇంతకుముందే స్వామి గారు కూడా, అంజన్ స్వామి గారు కూడా చెప్పారు. ఆ విషయాలన్నింటినీ కూడా వాస్తవమే అది. అయినా ఏమవుతుందంటే స్వామి, అక్కడ చాలా మంది బయట వాళ్ళు వచ్చింటారు.
విషయంలో ప్రజలందరూ కూడా, అధికారులందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నా. ఇంకో విషయము, రథోత్సవం నాడు స్వామివారికి రథారోహణం జరిగిన తర్వాత రథానికి పూజా విశేషాలు ఏమీ జరగకుండానే విపరీతమైనటువంటి అక్కడ జనాలందరూ కూడా అక్కడ ఉండడం వల్ల అర్చకులు కానీ, అక్కడ పనిచేసే సిబ్బంది కానీ, ఆ యొక్క రథానికి ప్రత్యేకంగా సేవ చేయాలనుకునే ప్రముఖులు కానీ ఎవరు కూడా ఆ యొక్క స్థానానికి వెళ్ళలేకపోతూ చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. దయచేసి 364 రోజులు నిద్రావస్థలో ఉండేటువంటి ఆ యొక్క రథం పైకి భగవంతుడిని ఆరాధన వేంచేపు చేసిన తర్వాత ఆ యొక్క రథ సంప్రోక్షణ ఇవన్నీ జరిగిన తర్వాతే భగవంతుడిని దర్శించాలే కానీ ఆ యొక్క రథము.